సెషన్ ప్రారంభించే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, ఈ విధంగా మీ సన్నిధిలో కనబడ్డానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మీ నామమున మహిమ కలుగును గాక. ప్రభా, ఈరోజు కూడా ఒక అద్భుతమైన విషయం నేర్చుకుని ఆశపడుతుండగా నాయన మీ పరిశుద్ధాత్మ సాయం మాకు అందించమని, మీరే మాతో మాట్లాడమని, మీ కృప మీ కనికరం పట్ల సమృద్ధిగా కుమ్మరించమని వేడుకుంటూ ప్రార్థపడుతూ త్వరలో రానైనా మా ప్రభు రక్షకుడు నాయన క్రీస్తు యేసు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనలో వేడుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. రైట్, వందనాలండి. మరొకసారి ఈ విధంగా కలవడానికి దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామాన్ని మహిమ కలుగును కాక, ఆమేన్. అయితే గత దినాన్న చాలా అద్భుతమైన విషయాలు అయితే మనం నేర్చుకోవడం జరిగింది. అయితే రైట్ అయితే నిన్న సంసోన్ గురించి చాలా విషయాలు నేర్చుకోవడం జరిగింది. సంసోన్ యొక్క జీవిత విధానం ఎలా ఉంది, ఎలా కొనసాగుతూ వచ్చాడు ఆయన, ఎలా ఎత్తు స్థాయిలో నుంచి అంటే ఎత్తైన పరిస్థితి నుంచి ఏ విధంగా పడిపోయాడు ఆయన, మరి ఆయన ఉన్నతమైన స్థితి నుంచి మనం ఏం నేర్చుకోవాలి, పడిపోయిన స్థితి నుంచి ఏం నేర్చుకోవాలి, మరలా తిరిగి లేచాడు ఆయన, మరలా తిరిగి లేచాడు. ఆ తిరిగి లేచిన దాన్ని బట్టి మనం నేర్చుకోవాలి. సో వీటి గురించి చాలా అద్భుతమైన వివరణ నిన్న ఇవ్వడం జరిగింది. దేవుని నామమున మహిమ కలుగును కాక. చాలా అద్భుతమైన కృపను అనుగ్రహించి దేవుడు బలపరుస్తూ వచ్చాడు. అయితే అయితే ముఖ్యంగా చెప్పాలంటే ప్రియమైన వాళ్ళారా, ముఖ్యంగా చెప్పాలంటే బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు రాయబడ్డాయి, చాలా సంగతులు చెప్పబడ్డాయి. అవన్నీ కూడా మనల్ని భక్తి జీవితంలో మరో మెట్టెక్కించడానికి, ఆ భక్తి జీవితంలో మరో మెట్టెక్కించడానికి, మరింత బలంగా మనల్ని తీర్చిదిద్దడానికి. అంటే చాలా విషయాలు రాయబడ్డాయి, చాలా సంగతులు జరిగినాయి. ఇవన్నీ చాలామంది సంఘాల్లోకి వచ్చి వింటున్నారు, అక్కడే విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నారు. మరి వినేవారుగానే ఉంటే వినేవారుగానే ఉంటే మరి పాటించేది ఎవరు? చెట్లు పొట్లు పాటిస్తాయా? వాటి ప్రకారం నడుచుకునేది మనం కాకపోతే మరి ఎవరు? ప్రియమైన వాళ్ళారా, మనం ఆలోచించే విధానంలో వినడం వరకే మన వంతు, పాటించాల్సిన పని మనకు లేదు అన్నట్టుకుంటే దేవుడు మీ విషయంలో చాలా చాలా బాధపడతాడు. అలాంటి ఆలోచన విధానం ఏమాత్రం కూడా మంచిది కాదు. సరే, రైట్. ఇప్పుడు మరి వినుమట్టు వారమై వినుమట్టుకు విని దాని అలా విడిచిపెట్టేస్తే ఎంత ప్రమాదం అని అంటే, యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో చాలా క్లియర్ కట్గా యాకోబు గారు ఆ మాటని తెలియజేస్తూ ఉన్నారు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటి నుంచి. అందుచేత సమస్త కల్మషమును, ఏమంట, సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించండి అంటున్నాడు. అంగీకరించడం అంటే అంగీకరించడం అంటే హృదయంలో పెట్టేసుకోండి అంటున్నాడు. హృదయంలో పెట్టుకున్న దాన్ని నమ్మకంగా మనం ముందు తీసుకెళ్ళేలా ఉండాలి. అంతేగాని హృదయంలో పెట్టుకోకుండా ఆ కాసేపు హృదయాన్ని అంటే నింపుకుని బయటకు వెళ్ళగానే సాతానుగా అప్పగించేలా ఉండకూడదు. సో అది ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. సో ఇప్పుడు సాత్వికంతో అంగీకరించాలంటున్నాడు. మీ దగ్గర ఎలాంటి ఈగోస్ ఉండకూడదు అంటున్నాడు. అలాగే ఈ వాక్యం ఆత్మలు రక్షించేది అంటున్నాడు. ఆత్మలు రక్షించే శక్తి గల వాక్యం అంటున్నాడు. వాక్యం చాలా గొప్పది అంటున్నాడు. అలాంటి వాక్యం మీరు అశ్రద్ధ చేయొద్దు అని చెప్తూ ఇరవై రెండు వచనంలో ఆయన అంటున్నాడు, మీరు వినుమట్టుకు వినువారు మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించేవారనై ఉండు అంటున్నాడు. అంటే విని మట్టుకు వినేసి అలా వదిలేసి ఇలా ఉండకూడదు, దాని ప్రకారంగా అడుగులు వేయాలి, దాని ప్రకారంగా నడుచుకోవాలంటున్నాడు. మరి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు ఆ ప్రకారంగా అడుగులు వేస్తూ ఆ ప్రకారంగా నడుచుకునే విధంగా ఎంతమంది సిద్ధంగా ఉన్నారు అని అంటే ప్రతి ఒక్కరు సిద్ధం కావాలి, ప్రతి ఒక్కరు సిద్ధం కావాలి, ప్రతి ఒక్కరు వాక్యాన్ని అనుసరించి నడుచుకునే విధంగా ఉండాలి. అలా కాదు మేము వింటాం మట్టుకు వింటాం, మాకు నచ్చినట్టుగా ఉంటాం అంటే దేవుడి విషయంలో చాలా చాలా బాధపడుతున్నాడు. అలాంటి ప్రవర్తన ఏమాత్రం కూడా మంచిది కాదు. సో అయితే ఇప్పుడు మరి వాక్యాన్ని హృదయం నిండా పెట్టుకుంటే ఏం జరుగుతుంది అని అంటే అని అంటే మనసు ఒక స్థిరత్వానికి వెళ్తుంది. గతంలో కూడా నేను చెప్పాను, మీ నడుమును నడుముకు సత్యం అనే దట్టి కట్టుకోండి అని చెప్పేసి ఈ యుద్ధాయుధాలు ధరించుకునే విషయంలో మనం బలంగా ఉండాలి అని గత సెషన్స్లో ఒక మాట మీకు తెలియజేయడం జరిగింది. సో అయితే ఇప్పుడు నడుముకి సత్యం అనే దట్టి కట్టాలంటున్నాడు, మంచిదే. మరి నడుమేంటి అని అంటే పేతురు రాసిన మొదటి పత్రికలోనూ ఈ మాట రాయబడింది, మీ మనసు అను నడుముకు ఇదిగో సత్యం అనే దట్టి కట్టుకోవాలంటున్నాడు. అంటే మనసును కట్టుకోకపోతే మనసును కట్టుకోకపోతే ఖచ్చితంగా చాలా ప్రమాదం విషయం మనకు అర్థమవుతుంది. మరి ఇలా మనసును కట్టుకోకుండా చాలామంది పతనానికి వెళ్ళిపోయారు, వ్యర్థమైన ఆలోచనలకు వెళ్ళిపోయారు. నిన్న మనం మాట్లాడుకున్న సంసోను కూడా మనసును కట్టుకోలేకపోయాడు, మోహానికి చోటిచ్చేసాడు, వ్యర్థమైన ఆలోచనతో నింపబడుతూ వచ్చాడు. అసలు ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో అతనికే అర్థం కాకుండా అయిపోయింది పరిస్థితి. అంటే ఎప్పుడైతే మనసును అలా విడిచిపెట్టేస్తామో అది ఎటో దారులు వేస్తూ ఉంటుంది, ఏవేవో మాట్లాడింపజేస్తుంది, ఏవేవో చూ చూపింపిస్తుంది, మనం చూపింస్తుంది, దారి తప్పిస్తుంది. సాతాను తంత్రం అలా ఉంటుంది. ఎలా అయినా సరే పడగొట్టాలనే ఆలోచన వాడిది. వాడికి మన మనసునిచ్చామా వాడి ఇష్టం వచ్చినట్టుగా పాడు చేస్తూ ఉంటాడు.
వాడు ఇష్టం వచ్చినట్టుగా పాడు చేస్తూ ఉంటాడు. కాబట్టి మన మనసును చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి. మన మనసుకు సత్యాన్ని జోడు చేసి బలంగా కట్టుకోవాలి. మరి అలా కట్టుకున్న వాళ్ళు, అలా కట్టుకుని నమ్మకంగా దేవుని కోసం బ్రతికిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే, మొట్టమొదటిగా అలా బ్రతికిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే, కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఆ విషయంలో సక్సెస్ సాధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు వారు. ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు తను పుట్టింది మొదలుకొని ముఖ్యంగా సిలువ సిలువలో చనిపోయేంత వరకు కూడా మనసుని ఎంత బలంగా కట్టుకున్నాడంటే, ఆయన ఎంత బలంగా కట్టుకున్నాడంటే అసలు ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే ఎక్కడ కూడా వెనుదిరగలే, అంత బలంగా ఆయన కట్టుకుంటూ వచ్చాడు. ఆయన ఎప్పుడైతే ఆయన ఆయన జీవితాన్ని ఒకసారి పరిశీలన చేయగలుగుతామో ఈ విషయాలన్నీ మనకు అర్థమవుతాయి. ఆయన బాప్తిజం పొందిన తర్వాత బాప్తిజం పొందిన తర్వాత ఆయన అరణ్యానికి కొనుపోబడతాడట పరిశుద్ధాత్మ చేత. అని త్రోసుకొని పోయెను అని ఉంటుంది ఆ మాట. మార్కు సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం అనుకుంటా, ఒకసారి చూద్దాం. మార్కు సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో మనకు ఆ మాట కనపడుతుంది. ఆ దినములలో యేసు గలిలయలోని నజరేతు నుండి వచ్చి యొర్దానులో యోహాను చేత బాప్తిసం పొందెను. వెంటనే ఆయన నీళ్ల నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశం చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురాకారము తన మీదకు వచ్చుటయు చూచెను. మరియు నీవు నా ప్రియకుమారుడవు, నీ యందు నేను ఆనందించున్నానని ఒక శబ్దం ఆయన ఆకాశం నుండి వచ్చెను. వెంటనే పరిశుద్ధాత్మ ఆయన అరణ్యంలోనికి త్రోసుకొని పోయెను అంటున్నాడు. అంటే పరిశుద్ధాత్మ చేత ఆయన్ని పరిశు ఆయన త్రోసుకొని పోబడుతున్నాడు. పరిశుద్ధాత్మ చేత నడిపింపబడడం అంటే అంత ఈజియెస్ట్ విషయమా? కాదు. ఈరోజు చాలామంది ఏ ఆత్మతో నడిపింపబడుతున్నారు అని అంటే దురాత్మతోనే నడిపింపబడుతున్నారు. మరి పరిశుద్ధాత్మ నడిపింపు వారికి లేదా అంటే కనబడట్లేదు కనబడట్లేదు. అంటే మనకు విషయం అర్థం కావాలి ఏమని, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడితే మనం ఎక్కడున్నా సరే సేఫే. అంటే ఆత్మీయంగా చెప్తున్నా, ఇంక శారీరకంగా మనం చనిపోయినా బ్రతుకున్నా దెబ్బలు తిన్నా అదంతా ఎవరి కోసం జరుగుతుంది? దేవుని కోసం జరుగుతుంది. మనం భయపడాల్సిన పని లేదు. మిమ్మల్ని చంపేవాళ్ళు కూడా మీరు భయపడొద్దు. మీరు మిమ్మల్ని చంపేసి పాతాళాన్ని నడిపిస్తున్నారా, అది నేనే, సో నాకు భయపడను అంటున్నాడు. మీ ప్రాణాన్ని మాత్రం తీసేవాడికి మీరు భయపడకండి, ఎందుకంటే మీరు వారి ప్రాణం మాత్రం తీయగలరేమో కానీ వారు మిమ్మల్ని పాతాళానికి అయితే తొయ్యలేరు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండొచ్చు అంటున్నాడు. పరిశుద్ధాత్మ చేత ఎవరైతే నడిపింపబడతారో వాళ్ళకి ఏం జరిగినా వారు పట్టించుకునే పని లేదు. ఇక ముఖ్యంగా మరో బోనస్ ఏంటంటే వారి ఆత్మీయ జీవితం మరింత బాగుంటుంది.
వారి ఆత్మీయ జీవితం మరింత బాగుంటుంది, మరింత నమ్మకంగా చక్కగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఆలోచన విధానం మరింత బలంగా ఉంది. మానసికంగా ఆయన చాలా బలంగా ఉన్నాడు. అలా బలంగా ముందుకు కొనసాగుతున్న టైంలో అలా ముందుకు కొనసాగుతున్న టైంలో ఇప్పుడు ఒక బలమైన శోధన ఆయనకు ఎదురైంది. ఇప్పుడు పరిశుద్ధాత్మ చేత త్రోసుకుని పోయి పడ్డాడట. ఇప్పుడు నలభై రోజులు అక్కడ ఆయన ఉపవాసం ఉండాల్సిన పరిస్థితి, అంటే తాగడానికి నీళ్ళు లేవట, తినడానికి ఏమీ లేదట. సో నలభై రోజులు పరీక్ష జరుగుతుంది. ఈ నలభై రోజుల తర్వాత సాతాను రావడం ఇదంతా జరుగుతుంది. సో దానికంటే ముందు ఆయన ఆయన కలిగి ఉన్న మనసు ఏంటి? ఓకే, ఇప్పుడు ఆయన కలిగి ఉన్న మనసు ఏంటని ఒకసారి మనం పరిశీలన చేయగలిగితే, పేతురు రాసిన మొదటి పత్రిక ఇరవై రెండో వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఆ మాట మనకు కనబడుతుంది. మీరు క్షయబీజం నుండి కాక శాశ్వతము జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయబీజం నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగినట్లు మీరు సత్యములకు విధేయులవుట చేత, ఏమట మీరు సత్యములకు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరుచుకునే వారై ఒకరికొకడు హృదయపూర్వకంగాను మిక్కటముగాను ప్రేమించుడి అంటున్నాడు. అంటే హృదయాన్ని పవిత్రపరచుకోవాలంటే సత్యానికి విధేయులవ్వడం అంటున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా అదే జరిగించాడు, అదే జరిగించి చూపించారు. ఆయన సత్యాన్ని బలంగా ప్రేమిస్తున్నాడు. ఆయన సత్యాన్ని మరింత బలంగా ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమించడంలో పీక్స్లో ఉన్నాడు ఆయన. ఆయన బాగా పీక్స్లో ఉన్నాడు, పరిపూర్ణంగా ప్రేమిస్తున్నాడు సత్యాన్ని, సత్యానికి విధేయులు అవుతున్నాడు, సత్యం కోసం నమ్మకం కొనసాగుతున్నాడు. అలా కొనసాగుతున్న టైంలో ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు అంటున్నాడు. ఇప్పుడు ఆయన చనిపోయింది ఎవరి కోసం? సహోదరుల కోసమే, సహోదరుల కోసమే. సో వారి కోసం ప్రాణాలు పెట్టాలనుకున్నాడు. అలా ప్రాణాలు పెట్టే ప్రక్రియ.